నిజామాబాద్ రూరల్ గన్నారం గ్రామం పల్లె దవాఖానాలో ఆరోగ్యమేళ నిర్వహించిన మండల ఆరోగ్య విస్తీర్ణ అధికారి శంకర్, ఎమ్మెల్హెచ్పి శ్రవంతి టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా క్షయవ్యాధి నిర్ధారణ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్హెచ్పి శ్రవంతి మాట్లాడారు. రెండు వందల యాభై మంది రోగులకు పరీక్షలు నిర్వహించామని తెలిపారు. అందులో నూట అరవై మందికి ఎక్స్రేలు తీయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ మాట్లాడుతూ ప్రజలందరికీ సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. గ్రామంలో ఎవరైనా వారానికి మించి దగ్గు, జ్వరంతో బాధపడుతున్నట్లయితే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరీక్ష చేయించుకోవాలని సూచించారు.
లేదని కాదు, అత్తది అర్థం చేయగలుగుతా. లేదంటే ఏమన్నా దేవుడివే నువ్వేమన్నా? ఆ, దేవుడివే. షుగర్ లేదంటే చూసుకో, టెస్ట్ చేసుకో, ఏమైతుంది ఒకసారి చేసుకో.
రోజు ఆమ్ గన్నారం పిఎస్ సెంటర్ దగ్గర మనకు ఆమ్ సెంటర్లో టీబీ క్యాంపు ఈరోజు క్యాంపు పెట్టడం జరిగింది. అలాగే నిజామాబాద్ టీబీ క్యాంప్ టీం వాళ్ళు వచ్చారు. అలాగే ఆర్బీఎస్కే టీం వెహికల్ కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఆర్డిటి టెస్ట్ అండ్ ఛాతీ ఛాతీ చెస్ట్ ఎక్స్రే తీయడం జరిగింది. వాలనరబుల్ పాపులేషన్ అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అలాగే షుగర్ గోళీలు వాడేవాళ్ళు, అలాగే స్మోకింగ్ యూజ్ చేసేవాళ్ళు, కళ్ళు డ్రింక్ చేసేవాళ్ళు, ఈ వీళ్ళందరూ వాలనరబుల్ పాపులేషన్ కిందకి వస్తారు. కావున ఇక్కడ ఇక్కడ మనం చెస్ట్ ఎక్స్రే ఫ్రీ చేయడం జరిగింది. చాలామంది ఇక్కడికి ఒక వన్ ఎయిటీ మన్ వన్ ఎయిటీ మెంబర్స్ వరకు ఇక్కడికి వచ్చారు. అలాగే బ్లడ్ టెస్ట్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి హెచ్బిఎస్జి, ఆర్ఎల్ టెస్ట్, అలాగే డెంగ్యూ, మలేరియా అలాంటి టెస్టులు కూడా చేయడం జరిగింది. అవేర్నెస్ సీజనల్ డిసీజ్ గురించి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. పర్సనల్ హైజీన్ కూడా వాళ్ళకి చెప్పాము. అలాగే మనకి వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన టాబ్లెట్స్, వాళ్ళకు నొప్పులు కానీ, అలాగే దగ్గు, సర్ది.